హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్తీ లడ్డు రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఈ లడ్డూతో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. హెయిర్ గ్రోత్కి, ఇంకా బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి, ఇంకా వెయిట్ లాస్ అవ్వాలన్నా చాలా హెల్ప్ అవుతుంది. ఈ లడ్డూలో అయితే మంచి మంచి ప్రోటీన్స్ అయితే ఉంటాయి. సో ఎవరైనా తినొచ్చు అనమాట. రోజుకొకటి తింటే సరిపోతుంది, అంత బాగుంటుంది. హెల్త్ పరంగానే కాకుండా ఈ లడ్డు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంక లేట్ చేయకుండా ఈ టేస్టీ హెల్దీ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని ఈ పాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి 3 కప్పుల వరకు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు వెయిట్లో వచ్చేసి హాఫ్ కేజీ నువ్వులు తీసుకున్నాను. ఇప్పుడు మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ నువ్వులు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ నువ్వులను మంచి సువాసన వచ్చేంత వరకు దోరగా ఫ్రై చేసుకుని ఇలా ఒక ప్లేట్లోకి వేసేసుకుని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు అవిసె గింజలు వేసుకున్నాను. ఈ అవిసె గింజలు వెయిట్లో వచ్చేసి పావు కేజీ వరకు ఉంటాయి. ఇలా ఈ అవిసె గింజలు కూడా మంటను లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి వేసేసుకుని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి 1 కప్పు వరకు పంప్కిన్ సీడ్స్ వేసుకున్నాను, గుమ్మడి విత్తనాలు. ఇవి వెయిట్లో వచ్చేసి 100 గ్రామ్స్ ఉంటాయి. తర్వాత అదే కప్పుతో సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి, పొద్దుతిరుగుడు విత్తనాలు. ఇవి కూడా వెయిట్లో 100 గ్రామ్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా మంటను లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత అవిసె గింజలు తీసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి వేసేసుకుని ఇవి కూడా చల్లారి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి 2 కప్పుల వరకు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. ఈ వేరుశనగ గుళ్ళు వెయిట్లో అయితే పావు కిలో వరకు ఉంటాయి. ఇప్పుడు ఈ వేరుశనగలను కూడా మంటను లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకుని ఇలా దోరగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక వేరుశనగుండు నలిపి చూస్తే పైన పొట్టు ఊడొచ్చేస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఈ వేరుశనగలన్నీ కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత పైన ఉన్న పొట్టు మొత్తాన్ని కూడా తీసేసుకుని ఈ పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి వేసేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి.
తర్వాత ఒక పావు కిలో వరకు ఎండు ఖర్జూరాన్ని తీసుకోవాలి. ఈ ఎండు ఖర్జూరానికి ఉన్న సీడ్స్ మొత్తం కూడా తీసేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా వేయించి చల్లారి పెట్టుకున్న నువ్వులు మొత్తాన్ని కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కేజీ వరకు బెల్లాన్ని తీసుకుని సన్నగా ఇలా తురుముకున్న తర్వాత ఈ 2 కప్పుల బెల్లాన్ని కూడా ఈ నువ్వుల్లో వేసేసుకుని ఈ నువ్వులు బెల్లం మొత్తం కలిసే విధంగా ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లడ్డు చుట్టుకోవడానికి సరిపడని గిన్నె తీసుకుని అందులో ఈ నువ్వులు బెల్లాన్ని కలిపి గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేసేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి ఇవన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, వేరుశనగ గుళ్ళు, పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, అవిసె గింజలు ఇవన్నీ కూడా వేసేసుకుని మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్లా తయారు చేసుకున్న తర్వాత నువ్వుల పౌడర్ వేసుకున్నాం కదా, అందులోకి ఈ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి గింజలు తీసేసిన ఎండు ఖర్జూరాలు కూడా వేసేసుకుని ఇవి కూడా మెత్తటి పౌడర్లా తయారు చేసుకోవాలి. ఇలా ఈ ఎండు ఖర్జూరాల పౌడర్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిలన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా బాగా ప్రెస్ చేస్తూ ఇలా కలుపుకోవాలి. మనకి నువ్వుల పొడి నుండి ఆయిల్ రిలీజ్ అవుతుంది. దానివల్ల మనకి లడ్డు చుట్టుకోవడం అయితే ఈజీ అవుతుందన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇలా ఎంత బాగా ప్రెస్ చేసి ఈ పౌడర్ అంతా కూడా కలుపుకుంటామో అప్పుడే మనకి ఇలా ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది. ఇలా లడ్డు చుట్టుకోవడం కూడా చాలా ఈజీ అవుతుందన్నమాట.
ఇలా ఈ పౌడర్ మొత్తాన్ని కూడా ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా లడ్డూల్లా చుట్టేసుకోవాలి. ఇలా లడ్డూల్లా చుట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా ఈ అన్ని లడ్డూలు కూడా గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా చుట్టుకుంటే మనకి లడ్డూలు విడిపోకుండా ఉంటాయన్నమాట. ఈ లడ్డూలను నెలకొకసారి ఇలా తయారు చేసుకుని స్టోర్ చేసేసుకుని రోజుకొకటి కానీ తింటే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ లడ్డు రోజుకొకటి తినడం వల్ల మన శరీరానికి హై ప్రోటీన్స్, హెల్తీ ప్రోటీన్స్ అందుతాయి. ఇలా ఈ మొత్తం లడ్డూలన్నీ కూడా ఇలా చుట్టేసుకోవాలి. తర్వాత ఈ లడ్డూలన్నీ కూడా ఒక ఎయిర్టైట్ డబ్బాలో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 2 నెలల వరకు పాడవకుండా ఉంటాయి. అదే బయట అయితే ఒక 10-15 రోజుల వరకు పాడవకుండా ఉంటాయన్నమాట. అంతేనండి, లడ్డు రెడీ అయిపోయినట్టే. చాలా హెల్తీగా అండ్ టేస్టీగా ఇంకా హై ప్రోటీన్తో ఉన్న టేస్టీ టేస్టీ లడ్డు రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.